పుష్కరాలకే పోలవరం పూర్తి చేస్తామని అధికారులు సీఎంకు తెలిపారు. డిసెంబర్ నాటికి అన్ని గుంతలు లేని రోడ్లు ఉంటాయని, చెత్త తొలగింపు పూర్తి చేస్తామని వెల్లడించారు. కలెక్టర్ల సదస్సులో పలువురు ఉన్నతాధికారులు తమ శాఖలకు సంబంధించిన వివరాల్ని సవివరంగా తెలిపారు. అదే సమయంలో కలెక్టర్లు కలిసి రావాలని కోరారు.
రెండు వేల ఇరవై ఏడు జూలై నాటికే పోలవరం పూర్తి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయిప్రసాద్ తెలిపారు. నీటి వనరుల సంరక్షణపై కలెక్టర్లు దృష్టి పెట్టాలని కోరారు.
జూన్ ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా పూర్తి చేయమని ఆదేశం కూడా ఇచ్చారు. పుష్కరాలకి సర్ అదే టైంలో అయిపోయేటట్టు ప్రయత్నం చేస్తున్నాం సార్. అంటే ఇప్పుడున్న షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ అని ఒరిజినల్గా చెప్పాము, కానీ జూన్కి ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. సార్ దీనికి ఏంటంటే అడిషనల్గా కలెక్టర్లతో సంబంధించి ఒక ఏడు వేల ఎకరాలు ల్యాండ్ ఎక్వైర్ చేయాలి సార్. అది నేను every week collector A S R, collector ఏలూరుతో every week I have a video conference and then I discuss with them about what is ఈ ప్రోగ్రెస్ ఏంటి, ఏం చేయాలి అనేది. So they are on the job sir.
గిరిజన ప్రాంతాలకు అడవి తల్లి బాట కార్యక్రమంలో రెండు వందల డెబ్బై ఆవాసాలకు రోడ్లు నిర్మించామని పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ వివరించారు. మరో మూడు వందల పదిహేడు ఆవాసాలకు రోడ్ల నిర్మాణ పనులు వివిధ దశల్లో ఉన్నాయన్నారు. డిసెంబర్ నాటికి రాష్ట్రంలో అన్ని రహదారులు గుంతల రహితంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కలెక్టర్ల సదస్సులో రహదారులు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు స్పష్టం చేశారు. రహదారుల్ని గుంతల రహితంగా మార్చేందుకు ప్రభుత్వం ఐదు వందల కోట్లు ఇచ్చిందని తెలిపారు.
హైవేస్ తోను అలాగే స్టేట్ రోడ్స్ అన్ని కూడా పాట్ హోల్ ఫ్రీ చేయమన్నారు. ఇది already nineteen thousand six hundred kilometers eight sixty crores తో వర్క్స్ కంప్లీట్ అయినాయి సార్. అలాగే national highways length eight thousand seven forty four kilometers కూడా పాట్ హోల్ ఫ్రీ చేయడం జరిగింది. ఇంకొక five hundred crores five thousand nine forty six kilometers pothole free చేయడానికి మొన్న టెన్త్ న మనకి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఫైనాన్స్ కాంకరెన్స్ తో ఇవ్వడం జరిగింది sir. So tenth September. So ఇవన్నీ కూడా డిసెంబర్ కి మనం కంప్లీట్ చేయడానికి యాక్షన్ తీసుకుంటున్నాము.
తొమ్మిది కీలక పట్టణ సేవలకు సంబంధించిన సూచీల ఆధారంగా ఏ నగరం పనితీరు ఎలా ఉందో తేల్చామని, ఇందులో ఎనభై ఐదు పాయింట్లతో విశాఖ జిల్లా మొదటి స్థానంలో నిలిచిందని పట్టణ పరిపాలనా ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ తెలిపారు. డిసెంబర్ నాటికి చెత్తను పూర్తిగా తొలగిస్తామన్నారు.
మనకు లెగసీ వేస్ట్ ఇప్పటి వరకు సార్ ఆల్రెడీ ఉన్న ఎయిటీ ఫైవ్ ల్యాక్ మెట్రిక్ టన్లో మనం eighty two lakh metric ton ఇప్పటికే కంప్లీట్ చేసాం సార్. అక్టోబర్ సెకండ్ కి సీఎం గారు ఇచ్చిన డైరెక్షన్ అక్టోబర్ సెకండ్ హండ్రెడ్ పర్సెంట్ చేయాలని. ఇంకా నెక్స్ట్ ఒక one week to ten days లో sir I'm happy to share that we will be completing the remediation of the legacy waste sir. అది అక్టోబర్ సెకండ్ మనం డిక్లేర్ చేసుకోవచ్చు. కానీ సార్ ఈ యొక్క లాస్ట్ టూ ఇయర్ పీరియడ్ లో సార్ అడిషనల్ గా ఒక twenty five to thirty lakh metric ton వేస్ట్ మళ్ళీ క్రియేట్ అయి ఉంది సార్. అది కూడా రెమెడియేట్ చేయాలి. అది కూడా సీఎం గారు డైరెక్షన్ ఇచ్చారు. డిసెంబర్ ఎండింగ్ కంప్లీట్ చేయాలి, అంటే నెక్స్ట్ త్రీ మంత్స్ లో. So we're working on on that.
ఉచిత సిలిండర్లు ఇవ్వడం వల్ల రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్ల సగటు వినియోగం పెరిగిందని పౌర సరఫరాల శాఖ ఇన్ఛార్జి కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపారు. స్త్రీ శక్తి పథకంతో ఆర్టీసీలో ఆక్యుపెన్సీ రేటు పెరిగిందని ఆ సంస్థ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. పెట్టుబడుల సాకారానికి పదిహేను రోజులకోసారి అధికారులతో సమీక్షించాలని కలెక్టర్లకు పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ సూచించారు. సమస్యల పరిష్కారానికి ప్రతి బుధవారం ఇండస్ట్రీ డే నిర్వహించాలన్నారు.